Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు సమయస్ఫూర్తి. వజ్రగిరి రాజ్యంలో ఒక గజ దొంగ ఉండేవాడు. అతడి దగ్గర ధర్మయ్య, బ్రహ్మయ్య అనే శిష్యులు ఉండేవాళ్ళు. వృద్ధాప్యంలో గజదొంగ చనిపోతూ శిష్యులిద్దరినీ దగ్గరకు పిలిచి, ఒరేయ్, మీరిద్దరూ కలిసికట్టుగా వృత్తి చేసుకుంటూ సుఖంగా బ్రతకండి. ఆ విధంగా నాలుగు కాలాల పాటు నా పేరు నిలిపిన వాళ్ళు అవుతారు అని చెప్పాడు. గురువు పోయాక కొద్ది రోజుల పాటు ధర్మయ్య, బ్రహ్మయ్య కలిసే ఉన్నారు. కానీ ఆ తర్వాత భాగాల దగ్గర పేచీలు పడి విడిపోయారు. ఈ ఇద్దరిలో ధర్మయ్య తెలివైన దొంగ. అతడు ఏనాడు రాజభట్లకు పట్టుబడలేదు. బ్రహ్మయ్య మాత్రం చాలాసార్లు దొంగతనం చేస్తూ చిక్కిపోయి దెబ్బలతో పాటు ఖైదు శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఒకనాడు బ్రహ్మయ్య ఖైదు నుంచి విడుదల అవుతూనే ధర్మయ్యను కలుసుకొని, అన్నా, నువ్వు రాజభట్లకు ఏనాడు పట్టుబడకుండా అంత తెలివిగా దొంగతనాలు చేయటంలో కల రహస్యం ఏమిటి? మనం ఇద్దరం గొప్ప పేరు మోసిన ఒకే గురువుకు శిష్యులం కదా. ఆ మాటకొస్తే గురువుగారి దగ్గర నేను చేరాక రెండు మూడు ఏండ్ల తర్వాత గాని నువ్వు శిష్యరికానికి రాలేదు అన్నాడు. ఆ మాటలకు ధర్మయ్య నవ్వి, ఇందులో పెద్ద రహస్యం ఏమీ లేదు, సమయస్ఫూర్తి అంతే అన్నాడు. సమయస్ఫూర్తి అంటే ఏమిటి, కాస్త వివరంగా చెప్పు అని అడిగాడు బ్రహ్మయ్య. గురువుగారి సేవ చేస్తూ మనం ఆయన నేర్పిన విద్యలు అన్నీ సమానంగానే నేర్చుకున్నాం. కానీ నువ్వు ఎంత విద్య నేర్చినా రాణించకపోవటానికి కారణం నీలో సమయస్ఫూర్తి లేకపోవటం. నిన్న రాత్రి నేను ఒక రైతు ఇంట దొంగతనానికి వెళ్ళాను. చీకట్లో నా కాలు తగిలి ఏదో వస్తువు కింద పడి శబ్దమైంది. వెంటనే రైతు భార్య మేలుకొని ఎవరది అంటూ కేక పెట్టింది. నేను వెంటనే పిల్లిలాగా మ్యావ్ అన్నాను. భర్త తన నిద్ర చెడగొట్టినందుకు భార్యను కోప్పడుతూ, తెలియడం లేదా, ఏదో పిల్లి, ఇక నిద్రపో అన్నాడు. నేను తీరిగ్గా అందిన వస్తువులు చేజిక్కించుకొని బయటపడ్డాను అన్నాడు ధర్మయ్య. ఇదా సమయస్ఫూర్తి అంటే? ఇంత స్వల్ప విషయం గురించి నేను ఇంతకాలంగా ఆలోచించకపోవటం ఆశ్చర్యంగానే ఉంది. మళ్ళీ వీలైనప్పుడు వచ్చి కనబడతాను. అవతల కాస్త అవసరం అయిన పని, వస్తా వస్తా అంటూ బ్రహ్మయ్య బయలుదేరాడు. ఆ రాత్రి వాడు ఒక ఇంటికి కన్నం వేసి లోపలికి వెళ్ళాడు. ఎక్కడ ఏ విలువగల వస్తువులు ఉన్నదా అని వెతుకుతున్నంతలో కాలికి డబ్బా లాంటిదేదో తగిలి పెద్దగా శబ్దమైంది. వెంటనే ఇంటావిడ కళ్ళు తెరిచి భర్తను నిద్రలేపుతూ ఎవరది అన్నది.
బ్రహ్మయ్య ఉన్న చోటునే నక్కి కూర్చుంటూ పిల్లిని అన్నాడు. ఆ వెంటనే భార్యాభర్తలు ఇద్దరూ దొంగ దొంగ అంటూ కేకలు పెట్టారు. ధర్మయ్య చెప్పిన సమయస్ఫూర్తి ఎందుకు బెడిసి కొట్టిందో అర్థం కాని బ్రహ్మయ్య తాను వేసిన కన్నంలోంచి గబగబా వీధిలోకి వచ్చాడు. కానీ అప్పటికే ఇంటి వాళ్ళ కేకలు విన్న ఇరుగు పొరుగు వాళ్ళు బయటకి వచ్చి వీధి వెంట పారిపోచూస్తున్న బ్రహ్మయ్యను పట్టుకొని రాజభటులకు అప్పగించారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.